వైసీపీ అరాచకాలను హత్యలను ఖండిద్దాం. వైసీపీ అరాచకాలను హత్యలను సీఎం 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 ఖండిద్దాం. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ఖండిద్దాం. బీసీలపై దాడులను హత్యలను ఖండిద్దాం. బీసీలపై హత్యలను దాడులను పోరాడదాం. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిపై పోరాడదాం.
అందరూ లైన్ రండి. ఇంకా రాము, కొంచెం
C M C M C M.
C M బీసీలపై దాడులను వెంటనే, బీసీలపై అరాచకాలు హత్యలను వెంటనే. సీఎం సీఎం బీసీలపై వైసీపీ నాయకుల దౌర్జన్య నిర్లక్ష్య వైఖరి, బీసీలపై వైసీపీ నాయకుల దౌర్జన్య వైఖరి, బీసీలపై వైసీపీ నాయకుల దౌర్జన్య వైఖరి. సీఎం సీఎం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలనకు, వారి దౌర్జన్యాలకు నిలయం నిన్న కడప జిల్లా ఒంటిమిట్టలో జరిగినటువంటి హత్యలే ఇది ప్రభుత్వ హత్యలుగా తెలుగుదేశం పార్టీని ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. మరి ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. వారిని ఏ అభం శుభం తెలియని ఒక పేద కుటుంబాన్ని, చేనేత కుటుంబాన్ని వైసీపీ ప్రభుత్వం రౌడీ మూకలు దాన్ని వాళ్ళని బలి తీసుకున్నారు. ఇది ప్రభుత్వ హత్యలుగానే భావించాలని చెప్పి మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలన్నింటినీ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. చేనేత కుటుంబానికి చెందినటువంటి ఒక అమాయకులైనటువంటి పద్మావతి గారి కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీ అనంతపురం జిల్లా తరఫున, బీసీల తరఫున సానుభూతి, మా ప్రగాఢ సను సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే వైసీపీని భూస్థాపితం చేసేది చేయడానికి తెలుగుదేశం పార్టీ కూడా సిద్ధంగా ఉంది. చేనేత కుటుంబాలు కూడా, ఆ నాయకులు కూడా అందరూ వచ్చారు ఈ సమావేశానికి. మరి ఇలాంటి హత్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము అనంతపురం జిల్లా బీసీల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా ఎంత దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకి పెద్దపీఠం వేసినాను అని చెప్పి ఒకవైపు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇచ్చాను అని చెప్పుకుంటూనే అట్ట అడుగు స్థాయిలో ఉండే చేనేత మన సోదరుడైన పాలు సుబ్బయ్య గారావు గారికి మరియు వాళ్ళ సతీమణి, వాళ్ళ పాప, చిన్న పాపని పొట్టలో పెట్టుకున్న ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాం. ఎందుకంటే కేవలం ఒక మూడెకరాల భూమి కోసము వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఆక్రమించుకొని నిరుపేదలైన ఆయన రైళ్ళు ట్రాక్ మీద యాక్సిడెంట్ కావడం, అంటే తనే తనై తనే ఆత్మ శోభతో ఆయన చనిపోవడం, అలాగే కుటుంబం పోషించుకోలేక ఆ భార్య భర్ భార్య పిల్లలు ఆత్మహత్య చేసుకోవడం ఎంత దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది అని మేము తెలియజేస్తున్నాం. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాం, కేవలం నలభై రోజులే ఉంది, మిమ్మల్ని తొరిమి తొరిమి మిమ్మల్ని బయటికి గెంటి తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా మేము గెలిచి చూపిస్తామని మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు అనంతపురం పార్లమెంట్ బీసీ సెల్ మరియు బీసీ సాధికార కమిటీ ఆధ్వర్యంలో అనంతపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఈ వైసీపీ అరాచకాలను ఖండిస్తూ, ముఖ్యంగా గత రెండు రోజుల క్రితం ఈ వైసీపీ ప్రభుత్వం చేనేత కుటుంబానికి మూడు ఎకరాల భూ భూ దహనానికి గురై వాళ్ళ ఆత్మహత్య చేసుకోవడాన్ని ఖండిస్తూ ఈరోజు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి నాయకులకి ఒకటే యుద్ధం చేస్తున్నాం. కేవలం నలభై రోజులు ఎన్నికలు దగ్గర అవుతున్నా, ఎన్నికలు కూడా అమల్లో ఉన్నా కూడా ఈ వైసీపీ ప్రభుత్వం అరాచకాలకు, హత్యలకు దారితీస్తుంటే ఏ విధంగా బీసీలపై దౌర్జన్యకాండ ప్రారంభించిందో గత నలభై నలభై ఐదు సంవత్సరాల్లో కూడా చూసాం. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న నాయకులు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో బీసీలపై జరిగిన దా దాడులు, హత్యలు ప్రజలందరూ గమనించారు. కాబట్టి ఎన్నికలు కూడా అమల్లో ఉన్నా కూడా ఇంకా హత్యలు, అరాచకాలు ప్రారంభంగా జరుగుతూనే ఉన్నాయంటే ఈ అరాచక ప్రభుత్వానికి ఇదే నిదర్శనం అని చెప్పేసి ఈరోజు మేము పెద్ద ఎత్తున ఆవుల కృష్ణయ్య ఆధ్వర్యంలో, అదేవిధంగా బీసీసీఎల్ ఆధ్వర్యంలో శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆ ఆత్మహత్య చేసుకున్న కుటుంబానికి శ్రద్ధాంజలి తెలియజేస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తుంది. కాబట్టి ఒకటే గుర్తు చేస్తున్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి, దాదాపు నాలుగైదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు మంది బీసీలను కూడా హత్యను పొట్టున పెట్టుకున్నావు. అదేవిధంగా వేల కేసులు కూడా బీసీలపై అక్రమ కేసులు కూడా బనాయించావు. కానీ ఇప్పుడు కూడా ఎన్నికలు కూడా ఉన్నా కూడా నువ్వు ఈ విధంగా చేస్తున్నావంటే బీసీలపై నీకు ఒక కపట ప్రేమ అనేది కూడా ఈరోజు నిర్ధారణమైంది. కాబట్టి ఒకటే గుర్తు చేస్తున్నాం, బీసీలందరూ సమైక్యమై మమైక్యమై బీసీలపై హత్యాకాండ కొనసాగిస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని తప్పనిసరిగా బంగాళాఖాతంలో కలిపే వరకు మనకు ముందు ముందుకు అడుగు వేయాలని చెప్పేసి ఈరోజు ఆ కుటుంబానికి మరొకసారి శ్రద్ధలు ఘటిస్తూ జై తెలుగుదేశం, జై హో బీసీ.
నిన్నటి రోజున కడప జిల్లా ఒంటి ఒంటిమిట్ట మండలము గ్రామంలో జరిగిన విషాదం ఏమంటే చాలా బాధేస్తుంది. ఈ వైసీపీ కార్యకర్తలు ఒక మగ్గం నేసుకునే చేనేత కార్మికులను కూడా వాళ్ళ భూమిని కూడా ఆక్రమించడం జరిగింది. ఆ బాధ తట్టుకోలేక ఆయన ఆ ఇంటి యజమాని లెటర్ రాసి చనిపోవడం జరిగింది. ఆ వాళ్ళ ఆయన చనిపోయిన తర్వాత ఆ బాధ తట్టుకోలేక పద్మావతి, వినయ్ కూతురు, తల్లి కూతురు ఇద్దరు ఇంట్లోనే ఉరి వేసుకుని చనిపోవడం జరిగింది. అదైతే చాలా బాధాకరం. ఈ ప్రభుత్వం అంటే ఫస్ట్ నుంచి కూడా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూడా ఈ అజ అరాజకాలతోనే గడుపుతున్నారు. ఈ గుండా రాజ్యం ఎప్పుడు తగ్గుతుందో ఏమో ఒక బాధతోనే బ్రతుకుతున్న ప్రజలైతే చాలా భయ బా బాధతో బతుకుతున్నారు. భయాందోళన కూడా గురవుతున్నారు చాలామంది వరకును. ఈ ప్రభుత్వం పారదోలే వరకు ఈ మేము కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పటి నుండి కూడా చేనేత కులాలకు సంబంధించినటువంటి కుటుంబాలను అచేతనంగా, అన్యాయంగా, దుర్మార్గంగా పొట్టన పెట్టుకుంటున్నారు. రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలోనే కాదు, గతంలో కూడా నందం సుబ్బయ్య అనేటువంటి వ్యక్తిని ప్రొద్దుటూరులో మరి మట్టు కరిపించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మరి చేనేత కులాల యొక్క కుటుంబాలను చేయూతనివ్వకపోగా హింసించడము, అఘాయిత్యాలకు ఒడగట్టడం అనేది చాలా వరకు కూడా జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అయినటువంటి కడప జిల్లాలోనే నిన్న లేక మొన్న రోజు మరి ఒక చేనేత కుటుంబము ఆత్మహత్యకు పాల్పడింది. ఆ ఆత్మహత్యకు పాల్పడినటువంటి వివరాలు తెలుగుదేశం పార్టీ ఆరా తీస్తే అందులో ప్రధానంగా వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు చేనేత కులానికి సంబంధించినటువంటి పాల సుబ్బారావు అనేటువంటి వ్యక్తి యొక్క ఆస్తిని కాజేయడానికి ఎంఆర్ఓ మీద ఒత్తిడి తెచ్చి విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు కలిసి మరి రికార్డులలో వారి పేర్లను ఎక్కించుకోవడం జరిగింది. అయ్యా, నాకు పెళ్లి కావాల్సినటువంటి ఆడబిడ్డలు ఇద్దరున్నారు, వాళ్ళకి పెళ్లి చేసుకోవడానికి ఈ ఆస్తిని నేను అమ్మేసుకొని పెళ్లి చేసుకోవాలా అనేటువంటి ఆలోచనతో ముందుకు పోతాండే క్రమంలో వైసీపీకి చెందినటువంటి వ్యక్తులు ఈ విధంగా చేయడం వల్ల ఆడబిడ్డలకు నేను పెళ్లి చేయలేక పోతున్నాను, అప్పు అప్పులు నేను మళ్ళా స్వతహాగా చేయలేని పరిస్థితుల్లో నేను ఉన్నానని చెప్పేసి పాల సుబ్బారావు అనేటువంటి వ్యక్తి రైలు రైలు కింద పడి ప్రమాదంలో చనిపోవడం జరిగింది. భార్య, బిడ్డ, చిన్న కూతురు ఇద్దరు కూడా ఇంట్లో ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. ఈ విధంగా వైసీపీ పాలన యొక్క దురాగతానికి బలైనటువంటి కుటుంబం పాల సుబ్బారావు గారి కుటుంబం. అటువంటి కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత వైసీపీ ప్రభుత్వం మీద ఉంది. ఆ విధంగా ఆలోచన చేయకపోగా పైగా ఈరోజు పాల సుబ్బారావు అనేటువంటి వ్యక్తి అప్పుల పాలతో అతను ఆత్మహత్య చేసుకున్నాడు, దీనికి వైసీపీకి ఎటువంటి సంబంధం లేదు అంటున్నారు. మరి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వరకు అతని పేరు మీద ఉన్నటువంటి ఆస్తి ఏ విధంగా వైసీపీ వాళ్ళ పేరు మీద మారిందో మరి సమాధానం చెప్పమని చెప్తున్నాం. అందుకనే గౌరవ మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ కుటుంబానికి మరి ఫోన్లో పెద్ద కుమార్తెకి ఫోన్లో పరామర్శించడం, ఆ కుటుంబానికి ధైర్యం ఇచ్చేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతినిధి బృందాన్ని కూడా ఏర్పాటు చేయడం, ఆ ప్రతినిధి బృందంలో కూడా అనంతపురం ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి చేనేత కుల నాయకులైనటువంటి నిమ్మల కిష్టప్ప గారు, కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా ఆ బృందంలో ఉన్నారు. ఖచ్చితంగా ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా దండగా నిలబడుతుంది. ఆ బాధ్యత కూడా తీసుకుంటున్నాం. ఆ కుటుంబానికి జరిగినటువంటి నష్టం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి ఒక శాపంగా తయారయ్యేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తుంది. ఆ పెద్ద కుమార్తె వివాహం కూడా తెలుగుదేశం పార్టీనే చేస్తుందని చెప్పేసి మా నారా చంద్రబాబు నాయుడు గారు నిన్ననే హామీ ఇవ్వడం జరిగింది. ఇటువంటి పాలన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఈ దుర్మార్గమైనటువంటి పాలనను మనకు అవసరం లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి దురాఘాతాలు ఎంతో కాలం సాగవని చెప్పి కూడా ప్రజలందరూ కూడా ఓటు ద్వారా మరి మీ యొక్క తీర్పునివ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.